అందరికీ నమస్తే అండి. తెనాలి Ycp MLA Annabathuni siva Kumar. ఈ రోజుని శివకుమార్ తన జీవితంలో మర్చిపోలేడు, మర్చిపోడు కూడా, మర్చిపోలేడు కూడా. ఎందుకంటే నేను ఒక ఎమ్మెల్యేని అనే అహంకారంతో వెళ్ళి ఒక సామాన్య ఓటర్ని చెంప మీద కొట్టాడు. చెంప మీద కొట్టంగానే తిరిగి ఆ ఓటర్ కూడా వెనక ముందు ఏం ఆలోచించాలి, నువ్వు ఎమ్మెల్యేనా బొచ్చా అనే ఉద్దేశంతో తిరిగి చెంప మీద కొట్టాడు. అది ఎంత అవమానం అంటే, ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మన గౌరవాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాలి. మనం బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనకు ప్రజలు గౌరవిస్తున్నారంటే దేనికి ఇస్తున్నారు? నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే కాబట్టి నీకు ఆ మాత్రం గౌరవం అన్నా సరే. నేను ఎమ్మెల్యేని కదా అని చెప్పేసి నోటుకు వచ్చింది ఎవరితో పట్టారు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాను అనుకో, కొంతమంది ముఖం మీద తిడతారు, కొంతమంది వెనకాతల తిడతారు. అది మన గౌరవాన్ని మనం తీసేసుకున్నట్లు లెక్క. ఇవాళ కూడా అదే జరిగింది. అయితే అసలు విషయం ఏంటంటే, పోలింగ్ కేంద్రం వద్ద అందరూ ఓటు వేయడానికి లైన్లో నించుంటే ఈయన పెద్ద వీరుల్లాగా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతాడు. అంటే ఎమ్మెల్యేనే కాదన్నట్ల, కాకపోతే అంతకు ముందు నుంచి కూడా క్యూ లైన్లో ఉన్నారు కదా, అందరూ ఓటేయడానికి వచ్చిన వాళ్ళే కదా. నువ్వెలా ఓటేయడానికి వెళ్ళావో వాళ్ళు కూడా ఓటేయడానికి వచ్చిన వాళ్ళే. వాళ్ళు అడిగింది కూడా నిన్న అదే, సార్ మేమంతా పొద్దు నుంచి లైన్లో ఉన్నాము, మీరు కూడా లైన్లో ఉండండి, మీరు డైరెక్ట్గా వెళ్ళిపోతే మేము మాలాంటి వాళ్ళు ఏం చేయాలి ఇక్కడ, మేము పొద్దు నుంచి ఎండలో ఉన్నాం కదా అని అడిగితే ఈ నెల టపక్కమని వెళ్ళి చెంప కొట్టేశాడు. కొట్టాడు, కొట్టించుకున్నాడు, అయిపోయింది. ఆ తర్వాత ఎమ్మెల్యే అనుచరులు ఎవరైతే ఉన్నారో అతని పైన దాడి చేశారు, అది జరిగింది. నేనేమంటున్నానంటే, నువ్వు ఎమ్మెల్యే అయినంత మాత్రాన నీకేం రెండు కొమ్ములు రాలా. ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు నీకెన్ని రైట్స్ ఉంటాయో వాళ్ళకు కూడా అంతే ఉంటాయి. నువ్వేం ప్రత్యేకించి దిగొచ్చినోడు కాదు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయ్యా, చిరంజీవి కానీ, అల్లు అర్జున్ కానీ, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కానీ, బాలకృష్ణ గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, వీళ్ళందరూ కూడా ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఎవరు కూడా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోరు, ఖచ్చితంగా క్యూ లైన్ పాటిస్తారన్నమాట. అంటే వాళ్ళకంటే ఎవరైతే ముందు వచ్చారో వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ వెనకాతలు నించుంటారు. కానీ నేను ఒక సెలబ్రిటీనో, నేను ఒక ఎమ్మెల్యేనో, లేదంటే నేను పెద్ద తురుంకాన్ననో, నేను పెద్ద తోపునని చెప్పేసి డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోరు. ఆ మాత్రం ముందు మనం తెలుసుకోవాలి. ఇవాళ చూడు, నీ నియోజకవర్గంలోనే పరువు పోయిందా అనుకుంటే కాదు, రాష్ట్రం మొత్తం పరువు పోయింది. నీ పరువు పోయింది రాష్ట్రం మొత్తం మీద పోయిందా? ఒక పేరు వస్తుందా? వైసీపీ పార్టీ నాయకులు అంటే అలాగే ఎడతారు వాళ్ళు, నోటి దూలగాళ్ళు, చేతి దూలగాళ్ళు, ప్రజలంటే లెక్కలేదు, ప్రజలు ఏమాత్రం గౌరవించరు. సో ఇవన్నీ వాస్తవాలే, మళ్ళీ మనం బయట పెట్టాం అంతే. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాల, వీళ్ళకి అధికార బలుపు, లేదంటే కొమ్ములు వచ్చినాయనో బలుపు నేను అనగానే అధికారం మతం మాట. మన అధికారంలో ఉన్నాం కదా, మనల్ని ఎవడు ఏం చేయలేదులే.
లేకపోతే నాకు తెలిసి ఇంకొకడు సిగ్గు శరం ఉన్నవాడైతే కనుక ఒక నెల రోజులు బయటికి రాడు. ఇప్పుడు శివకుమార్ కూడా అదే చేయాల. ఆ అవమాన భారంతో నువ్వు ఒక నెల రోజులు బయట రాకూడదు అసలు. చిన్న విషయమా? ఎమ్మెల్యే అయి ఉండి ఒక నియోజకవర్గానికి ప్రతినిధి నువ్వు, నీకు అసలు ఎవడన్నా ఓటేస్తాడా? సామాన్య ఓటర్ నిన్ను కొట్టాడని చెప్పి తెలిసిన తర్వాత ఎవడన్నా నీకు ఓటేస్తాడా? మనకి ఎందుకు అంత బలుపు అని అడుగుతున్నా. ఓ దెబ్బ ఎందుకు కొట్టాలా? మనం ఎందుకు కొట్టించుకోవాలా? మనం ఎందుకు చులకన అయిపోవాలా? నువ్వు అనుకుంటున్నావు అంతే. అంటే నిజంగా ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయాల. శివకుమార్ ఎవరైతే ఉన్నారో, వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలే. తిరిగి నన్ను కొడతాడని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలే. మన ఎమ్మెల్యేవి మనం కొడితే ప్రజలు భయపడిపోతారు, ఆ ఉద్దేశంలో ఉండే వెళ్ళి చేయి చేసుకున్నాడు. తిరిగి ఎప్పుడైతే కొట్టాడో ఆ షాక్ లోంచి బయటకు వస్తాను ఇంచుమించు ఒక 4-5 నిమిషాలు పట్టినట్టుంది, తేరుకోలేకపోయాడు. కొట్టి కొట్టంగానే పక్కకు తూలు పడ్డాడు. తూలు పడ్డంగానే అలా నించొని అలా నిర్ఘాంతపోయి చూస్తున్నారు తప్పితే ఏం చేయాలో తొయ్యలేని పరిస్థితి అన్నమాట. ఏం చేయాలో అర్థం కాల. ఈ లోపు అతను వెనకతలో ఉన్న అనుచరులు ఎవరైతే ఉన్నారో, అయ్య బాబు మా ఎమ్మెల్యేని కొట్టేసి ఉన్న పరువు మొత్తం పోయింది, ఇప్పుడు మనం కొట్టకపోతే బాగోదు అని చెప్పేసి నాలుగు గుట్టలు దించుకొని వెళ్ళి అతని పైన వాళ్ళ దాడి చేశారు. కానీ ఈ ఎమ్మెల్యేకి 2 నిమిషాలు మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. వీళ్ళమ్మ జీవితం అనవసరంగా తప్పు చేసాం మనం, ఇప్పుడు అనవసరంగా అతని మీద చేయి చేసుకున్నాం, తిరిగి 10 మందిలో మనల్ని కొట్టాడు, ఇవాళ రాష్ట్రం మొత్తం మన పరువు పోయిద్దని చెప్పి ఆయనకు కూడా తెలుసు. అతను ఆ శాఖలోనే ఉన్నాడు, అందుకే అతని బయటికి రాలేకపోయాడు అప్పటి నుంచి కూడా. అలా ఉండిపోయాడు. అంటే వాళ్ళ అనుచరులు గట్టా అతనిపై దాడి చేస్తున్నా కానీ ఇతను ముందుకు వెళ్లకుండా వెనక్కి ఆగిపోవాల్సిన కానీ వెనక్కి ఉండిపోవడానికి కారణం కూడా అదే. నేను అందుకే అంట, నోటి దోల చేతి దోల రెండు తగ్గించుకోండి. ఎంత అవమానం నీకు అది. అడిగిన దానికి సింపుల్గా సమాధానం, సర్లే అయ్యా కొద్దిగా ఏదో పని ఉంది, ఎమ్మెల్యేని కదా, వేరే కార్యక్రమాలు ఉన్నాయి నాకు, ఒక 5 నిమిషాలు అందరితో పాటు అనుకోండి, ఏముంది ఒక 2 నిమిషాలే కదా ఊపి పట్టాను, కొద్దిగా నాకు వేరే వేరే కార్యక్రమాలు ఉన్నాయి, నాకు ఇంటికాడ పని ఉందనో ఇంకొకటి ఉందనో ఇంకొకటి ఉందనో. మనం రిక్వెస్ట్ చేసుకునే విధానం వేరే ఉంటుంది. అడుగుతారు ఖచ్చితంగా. అంతమంది లైన్లో ఉన్నప్పుడు నువ్వు ఒక్కడే పెద్ద పోటుగల్లాగే ముందుకెళ్ళిపోతే ఖచ్చితంగా అడుగుతారు నిన్ను. దాన్ని మనం సామరస్యంగా సమాధానం చెప్పొచ్చు, అక్కడ వివాదం లేకుండా చేసుకోవచ్చు కూడా. అక్కడ మనం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అక్కడ కావాలని పెంట చేసుకున్నాం మనం. అక్కడ పెంట చేసుకున్న తర్వాత ఏమైంది? నీ పరువే పోయింది. ఇవాళ స్టేట్లో ఎక్కడ చూసినా సోషల్ మీడియా మొత్తం నీదే వీడియో, టీవీలోని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మొత్తం నీ వీడియోనే. ఎమ్మెల్యే చంపపగలు కొట్టిన సామాన్య ఓటరు, సామాన్యుడు. అర్థమైందా నీకు? ఇప్పటికైనా అర్థమవుతుందా లేదా నువ్వు చేసిన తప్పు ఎంత పెద్దదనేది?
కాబట్టి ఏంటంటే ఎక్కడి నుంచి అయినా ఎమ్మెల్యే అనే బలుపు పెట్టుకోమాకండి. నేను ఎమ్మెల్యేని, నేను ఏదైనా చెయ్యొచ్చు అనే అహంకారం పనిచేయదు. ఉదాహరణ శివకుమార్ని తీసుకోండి. శివకుమార్ని తీసుకుంటే ఆ క్లియర్ మ్యాటర్ అర్థమైపోద్ది అందరికీ కూడా. అందరూ ఒకేలా ఉండరు, అందరూ బానిసలు కాదు. మన ప్రతాపాలు ఎప్పుడు కూడా సామాన్య ప్రజల మీద చూపించకూడదు. సామాన్య ప్రజలంటే మీకు లోకు మాట, మనం కొట్టినా తిట్టినా పడతారులే, మనం ఎన్ని మాటలన్నా కానీ సరిపోద్ది, కొట్టేసినా కానీ ఎవడు మాట్లాడలే అని చెప్పేసి అని ఒక ఇదిలో ఉంటారు అనమాట, ఒక భ్రమలో బతికేస్తూ ఉంటారు మీరు. అందరూ అలా ఉండరు, అందరూ ఉండరు అలాగా. ఒక్కొక్కడు ఉంటాడు, ఇవాళ రేపు పోతే వాడికి రేపు రెండో రోజురా, ఇవాళ పోతే రేపు పొద్దున్న రెండో రోజు అని చెప్పి అనుకున్న కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు తగిలినప్పుడు ఇలాగే తిరిగి చెప్పు దెబ్బలు తినేస్తాం మనం. వెనక ముందు నువ్వు ఎలా ఆలోచించలేదు, అతను కూడా అలాగే ఆలోచించలా, సెకండ్ కూడా పట్ల. నువ్వు కొట్టి కొట్టగానే తిరిగి కొట్టే నిన్ను. ఏమైంది ఇప్పుడు? నీ పరువే పోయింది. నువ్వు కొట్టినంత మాత్రాన అతనికి ఏమీ కాదు, అతను సామాన్య ఓటర్ అతను. అతని పైన ఇంకా సింపతి పెరిగింది ఇంకా. కానీ నువ్వు ఎమ్మెల్యేవే, ఒక నియోజకవర్గ ప్రజలకే ప్రతినిధివి కదా, నీ బుద్ధి ఏమైంది? ఇక నుంచి అయినా ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా నీ జాగ్రత్తలు నువ్వు పాటిస్తే మంచిది. అహంకారం పనిచేయదు. ఫస్ట్ నువ్వు ఎమ్మెల్యేవే కాదన్నట్లా, ఎమ్మెల్యే అన్నంత మాత్రాన మనం ఎవరిని పడితే వాళ్ళని కొట్టేద్దాం, ఈ అహంకారం ఏమైనా ఉంటే కానీ తగ్గించేసుకోవాలి. వాళ్ళు అక్కడ కాబట్టి సరిపోయింది, రేపు పొద్దున్న ఇంకొక దిక్కున ఎక్కడైనా అయితే ఇలా ఆంధ్ర రాష్ట్ర ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో నీ పరువు పాల, తెలంగాణలో కూడా పోయింది, దేశం మొత్తం చర్చించుకుంటుంది దీని గురించి. ఇప్పుడు ఎమ్మెల్యేకి ఇంత బలిపేంట్రా వీళ్ళకని చెప్పేసి అని మీరు ఏం చేస్తున్నారంటే తిరిగి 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 ఆంధ్రప్రదేశ్ పరువు తీసేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మంత్రులు ఉన్నారా బూతులు మాట్లాడతారు, ఎమ్మెల్యేలు ఉన్నారా ఎవరిని పడితే కొడతారు వెళ్ళి, ఆఖరి తన్నులు కూడా తింటారు ఇలాగా. ఆ స్థాయికి దిగజార్చేస్తున్నారు మీరు రోజు రోజుకి. కాబట్టి ఎక్కడి నుంచి అయినా కానీ మన ప్రతాపాలన్నీ ఓటర్ల మీద చూపించడం మానేసి మనం గెలిపించిన ప్రజలకి, మన నియోజకవర్గానికి మనం ఏం చేసాము, మన 5 ఏళ్ళ అధికారంలో ఉన్నాం కదా, మన నియోజకవర్గాన్ని మనం పీకింది ఏంటి, మనం పొడిచింది ఏంటి, ఇగో నేను ఇది చేసానే నాకు ఓటేయండి, నేను ప్రజలకు మేలు చేసాను, అది ఉండాలా. ఎంతసేపు ప్రజల దగ్గర తిట్టించుకున్నావా, ప్రజల చేత కొట్టించుకున్నావా, ఇది ఉండకూడదు. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను అంతే.